అవును.
చాలా బాగా వర్క్ చేశారు.
అయ్యో, ఆయన ఒళ్ళో కూర్చోపెట్టుకుంటారు ఎప్పుడు.
ఉమ్.
ఆయన ఓ జాబిలి అంటే కలిసి షార్ట్ పెట్టనేవారు.
ఉమ్.
ఓ జాబిలి సాంగ్కి అంకుల్ దీన్ని ట్రాలీ వేసుకుందాం అనేదాన్ని నేను.
ఉమ్.
ఏమి కంత్రిది బుట్ట తింటుంది విశ్వనాథ్ గారు చెప్తూనే ఉంటారు అంటే ఆయనకి అప్పుడే నీకు యాక్చువల్లీ చెప్పాలంటే చిల్లర కొట్టు చిట్టమ్మే ఫస్ట్ సినిమా.
ఉమ్. అవును అవును.
ఆ సాంగ్ పాపులర్ అయింది.
ఉమ్.
తర్వాతే విశ్వనాథ్ గారు శేషు మాస్టర్ గారు చెప్పి ఆ, సీతామహాలక్ష్మికి అంటే ఇది బుడ్డది ఇది మగ అంటే ఆ, అప్పుడు విశ్వనాథ్ గారు ఆ, నన్ను మగ అబ్బాయిగా ఫస్ట్ టైము ఓన్ హెయిర్ని కట్ చేసి, అప్పుడు దాకా విగ్గులు పెట్టేవారు ఆడపిల్లలు మగ వేషాలు వేసినప్పుడు విగ్గు పెట్టేవారు మగపిల్లాడుగా.
అబ్బాయి. అవును. ఉమ్. ఉమ్.
ఈయన మాత్రం అసలు అలా జుట్టు కత్తిరించేసి మగపిల్లాడిగా తీసుకొచ్చి పెట్టారు.
ఉమ్.
ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు ఆయన తులసి రామని పెట్టారు, మగపిల్లాడిగా ఎందుకు నన్ను ఇంట్రడ్యూస్ చేసి మాస్టర్ తులసి రామని ఎందుకు పెట్టారని ఇప్పుడు లైట్గా అర్థమవుతుంది.
ఉమ్. ఉమ్.
ఇది రౌడీది, కొంచెం కంత్రీది కూడాను ఇది అని అనుకున్నారేమో.
ఉమ్.